సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కుబేరుని జన్మ వృత్తాంతం వింటే డబ్బుకి అసలు కొదవే ఉండదండి. మరి ఇప్పుడు విందామా? కుబేరుని జన్మ కథ అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై వారాహి అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు. కుబేరుడు సంపదలకు అధిదేవత. ఆయన జన్మ వృత్తాంతాన్ని విన్నా చదివినా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో కుబేరుడిని పూజిస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతీదేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి రేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అధిదేవత ఎలా అయ్యాడు? కుబేరుడి గత జన్మ ఏమిటి? దీని గురించి తెలుసుకుంటే రాక్షసులు తమ చక్రవర్తి రావణుడి సంహారం తర్వాత కుబేరుడిని చక్రవర్తిగా ఎన్నుకుంటారు. కుబేరుడు రావణుడి సవతి సోదరుడు. అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుగా సంపదలకు అధిదేవతగా కూడా పిలువబడతాడు. కానీ కుబేరుడి గత జన్మ చాలా ఆసక్తి ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ శివ మత్స్య స్కాంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం వినాయకుని పోలి ఉంటుందని తెలుస్తోంది. కుబేరుడు రావణుడి సోదరుడు. కుబేరుని యక్షరాజుగా సంపదలకు అధిదేవతగా కూడా భావిస్తారు. వ్యాస మహర్షి రచించిన శివ మహాపురాణం ప్రకారం కుబేరుడు గత జన్మలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని యొక్క భార్య సోమిదమ్మ. ఏ నగరంలో? కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు సోమిదమ్ దమ్మలకి గుణనిధి అనే అందమైన కొడుకు ఉండేవాడు. లేకలేక పుట్టిన పిల్లవాడు గుణనిధి అతన్ని తల్లిదండ్రుల గురువుల దగ్గర వెళ్ళి చదువుకోమని పంపిస్తే గుణనిధి మాత్రం రాత్రింబవళ్ళు జూదమాడేవాడు. బ్రాహ్మణ ఆచారాలన్నీ వదిలిపెట్టి జూదానికి అలవాటు పడ్డాడు. అలాగే జూదం ఆడే వాళ్ళతో స్నేహం చేశాడు. జూదంలో ఓడిపోయినప్పుడు తన తల్లి శరీరంపై ఉన్న వస్తువులన్నింటినీ అమ్మి ఆ అప్పుని తీర్చేవాడు. గుణనిధికి తల్లి ఎంత చెప్పినా వద్దని చెప్పినా గుణనిధి వినలేకపోయేవాడు.
తల్లి గుణనిధికి జూదంలో స్నేహం చేయవద్దని, జూదం ఆడవద్దని ఎన్ని మంచి మాటలు చెప్పినా కూడా గుణనిధి వినేవాడు కాదు. వాళ్ళ తల్ తండ్రి చెప్పినట్టు చేయమని పదే పదే చెబుతూ ఉండేది. కానీ గుణనిధి మాత్రం వినేవాడు కాదు. యజ్ఞదీక్షితుడు ఇంటి పనుల తొందరలో కొడుకు యొక్క ప్రవర్తన గురించి పెద్దగా శ్రద్ధ చేయలేదు. కానీ అప్పుడప్పుడు మాత్రం కొడుకు గురించి తన భార్యని అడుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె గుణనిధి చదువుకుంటున్నాడని, తన దగ్గరే ఉన్నాడని అబద్ధాలు చెప్పేది. ఎందుకు అంటే గుణనిధి లేకలేక పుట్టినవాడు కాబట్టి అందుకు పుత్ర ప్రేమతో అతడు చెడుదారిలో వెళ్తున్న, జూదం ఆడుతున్నా కానీ తన తల్లి గారాబంతో ప్రేమతో వెనకేసుకుని వచ్చేది. తన యొక్క తప్పులను కూడా కప్పిపుచ్చేది. ఇక గుణనిధికి పదహారు సంవత్సరాల వయసులోనే పెళ్లి చేస్తారు. ఒకరోజు తల్లి గుణనిధికి ఈ విధంగా చెబుతుంది, నాయనా గుణనిధి, నువ్వు రోజు జూదం ఆడుతూ చెడు వ్యసనాలకు అలవాటై వీధుల్లో వెర్రివాడులాగా తిరుగుతూ ఉన్నావు. ఇలా తిరగటం వల్ల మన ఇంటి పరువు కానీ మీ యొక్క నాన్నగారి గౌరవం కానీ అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇంత చిన్న వయసులో నువ్వు వ్యసనాలకి జూదంకి అలవాటు అవుతూ ఉన్నావు నాయనా. ఈ వ్యసనాలన్నీ కూడా నువ్వు మానివేసి మంచి దారిలో నడువు అని తల్లి గుణనిధికి ఎన్నోసార్లు ఎన్నో నీతులు చెబుతూ ఉంది. తల్లి మాటలు అవునని కానీ కాదని కానీ గుణనిధి అనలేదు. తల్లి ఎన్ని చెప్పినా కానీ గుణనిధి ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. మళ్ళీ ఎప్పటిలాగే జూదం ఆడటం, చెడు వ్యసనాలకి అలవాటు అవ్వడం జరుగుతూనే ఉంది. ఒకరోజు యజ్ఞదీక్షితుడు అంతే గుణనిధి తండ్రి తన నవరత్నాల ఉంగరమును ఒక జూదరి వేలికి ఉండగా చూశాడు. అది తన ఉంగరమే అని ఆయన గుర్తించి ఆ జూదరిని కలిసి ఈ ఉంగరం అతనికి ఎలా వచ్చిందో చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ జూదరి దీక్షితుని కుమారుడు గుణనిధి జూదంలో ఓడిపోయిన ధనానికి బదులు ఈ ఉంగరాన్ని తనకు ఇచ్చాడని చెప్తాడు. అదేగాక ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తాకట్టు పెట్టి జూదంలో ఆడుతూ తిరుగుతున్నాడని, జూదంలో గుణనిధి అంత గొప్పవాడు మరొకడు లేడు అని ఆ జూదరి చెప్తాడు. ఒకరోజు గుణనిధి తండ్రికి నిజం తెలిసింది. తండ్రికి నిజం తెలియడంతో గుణనిధి భయపడ్డాడు. ఇంటి నుంచి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడు. ఆ రోజు మహాశివరాత్రి కావడం వల్ల శివాలయంకి వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు జరిపి ప్రసాదం అందరికీ పంచిపెట్టి తమ శక్తి కొలది జాగారాలు చేసి మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. బాగా చీకటి పడ్డాక గుడిలో ఉన్న గుణనిధికి ఆకలి దాహం ఎక్కువయ్యాయి. జనాలంతా పడుకున్నారని నిర్ధారించుకున్న తర్వాత ఆకలితో ఉన్న గుణనిధి శివునికి అర్పించిన ప్రసాదాలను తిందామని గర్భగుడిలోకి వెళ్ళాడు. చీకటిలో ఏమీ కనిపించక తన పై వస్త్రాన్ని చించి ఒత్తిగా చేసి అక్కడ ఉన్న నూనెతో దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాద పాత్రలు కనిపించేసరికి ఆనందంతో వాటిని తీసుకొని బయటికి నడుస్తుండగా గుడిలో నిద్రిస్తున్న ఒక భక్తుని కాలు తగిలి అతడి అడుగులు చప్పుడకు ఒక భక్తుడికి మెలకువ వచ్చి దొంగ దొంగ అని అరవగా రాజభటులు అతడిని వెంబడించి బాణములతో కొట్టెను. దానితో గుణనిధి ప్రాణం పోయెను. గుణనిధి ప్రాణములు పోయినంతనే యమపురి నుండి యమభటులు, కైలాసము నుండి శివభటులు వచ్చారు. శివరాత్రి పర్వదినమున పరమశివుని దర్శించి లింగోద్భవ కాలము వరకు వేచి ఉండి శివప్రసాదమునకై పరితపించితే శివానుగ్రహమునకు పాత్రుడయ్యాడని శివ భటులు యమభటులు ధర్మ సూక్ష్మములను వివరించి గుణనిధికి కైలాసమునకు తీసుకొని పోయెను. గుణనిధి శివాజ్ఞ ప్రకారము కళింగాధిపతి అగు నరిందముడు అనే రాజుకు కుమారుడే జన్మించి పూర్వజన్మ వాసనా ప్రభావం వలన శివానుగ్రహం వలన బాల్యం నుండి శివభక్తుడై శివధర్మ శివధర్మంలో అనుసరించు యుక్త వయస్కుడే రాజు అయ్యెను. సకల జనరంజకంగా పాలించును, సత్కార్యములు వసరించెను, సన్మార్గంలో పుణ్యము గడించి మరణించెను. ఆ బ్రాహ్మణ జన్మ తర్వాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవసుడు దేవవనులకు కుమారుడిగా జన్మించారు. వారు తమ పుత్రుడికి వైశ్రవణగా నామకరణం చేశారు. వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు. ఆ తర్వాత అతను యక్షులకు రాజుగా, దిక్కులకు రక్షకుడిగా, సంపదలకు అధిదేవతగా పేరు పొందాడు. ఇది కుబేరుడి కథ. దీపావళి అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి రోజు కుబేరుని కూడా పూజించడం ఆనవాయితీ. కుబేరుని పూజించకుండా చేసే ధనత ధనతెరేస్ పూజ అస అసంపూర్ణమని శాస్త్రవచనం. హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు. వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో కుబేరుడిని పూజిస్తారు. ధనత్రయోదశి రోజు కుబేరుని పూజించిన ఆయన జన్మ వృత్తాంతాన్ని విన్నా కూడా, ఈ దీపావళి ఐదు రోజుల్లో ఏ రోజు విన్నా కూడా విన్నా చదివినా ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందని మనందరి యొక్క విశ్వాసం అండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.